హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ స్ఫూర్తి మదర్ హోమ్ మనం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు మనం ముందుకు నడిపించగలిగాం. ఇక మీద కూడా మనం ముందుకు నడిపించాలనుకుంటున్నాం. మీలాంటి అందరి సపోర్ట్స్ వల్ల, మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకు నడిపిస్తాము. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి వల్ల మనము ఈ ఛానల్ వల్ల వచ్చేటువంటి కొంత అమౌంట్ వల్ల ఎప్పటికప్పుడు ఖర్చులకు, తర్వాత పాల బిల్లు, కరెంటు బిల్లు, ఇలా కొన్ని కొన్నిటికి మేము సేవ్ చేసుకుంటా పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువులు, పెన్ను, బుక్కు, పెన్సిల్ అంటూ ఇలాంటివి చాలా వరకు అడుగుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అన్నీ సర్దుబాటు చేసుకుంటూ, తర్వాత కావాల్సినటువంటి సరుకులు తీసుకుంటూ, కావాల్సినటువంటి వస్తువులన్నీ తీసుకుంటా ఇప్పటివరకు ముందుకు నడిపించగలిగాం. మనము బిల్డింగ్ నిర్మాణం కూడా శాశ్వతంగా బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలి. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మన స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమాన్ని క్లోజ్ చేయడానికి చాలా వరకు గవర్నమెంట్ మనకి నోటీసులు ఇచ్చింది. మరి ఆ నోటీసులు ఇచ్చిన టైం మనకి అయిపోక ముందుకే మనం బిల్డింగ్ నిర్మాణం చేపడితే మనము ఈ 12 సంవత్సరాల కష్టపడినటువంటి కష్టము, అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలు వీళ్ళందరినీ కూడా మళ్ళీ మనం వాళ్ళ జీవితాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఆ పిల్లలు మన అనాథాశ్రమం క్లోజ్ అయింది అంటే ఆ పిల్లలందరినీ కూడా మనం అందరం కలిసి రోడ్డు మీద పడేసినటువంటి వాళ్ళం అవుతాం. దయచేసి అందరూ కూడా గుర్తుంచుకోండి, ఈ స్ఫూర్తి మదర్ హోమ్ నిర్మాణం వీలైనంత వరకు త్వరగా నిర్మాణాన్ని పూర్తి చేసి ఆ పిల్లలకి ఇచ్చేద్దాం. ఆ పిల్లలకి ఇవ్వడానికి నేను చాలా రకాలుగా కష్టపడుతున్నాను, ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇప్పటివరకు దాతల సహకారంతో మనం బేస్మెంట్ లెవెల్ వరకు తీసుకొచ్చాం. ఈ ఫొటోస్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఎప్పటికప్పుడు నేను పంపించడం జరుగుతుంది. పంపించి ఈ బిల్డింగ్ నిర్మాణము చేపడుతున్నాం, మాకు పర్మిషన్ ఇంకా నిలబెట్టండి, ఇంకా క్యాన్సిల్ చేయొద్దు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతున్నాను. వాళ్ళు మనకు టైం అయితే ఎక్కువ రోజులు టైం ఇవ్వట్లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి టైం 3 ఇయర్స్ అన్నారు. 3 ఇయర్స్ కూడా అయిపోవచ్చింది. మనం ఈ 3 ఇయర్స్లో బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలనుకుని స్థలం కొన్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, ఫండింగ్ లేకపోవడం వల్ల మనము చాలా వరకు చేయలేకపోయాము. ఇప్పుడు బిల్డింగ్ నిర్మాణం చేపట్టాలి అని మొన్న రీసెంట్గా మనం భూమి పూజ పెట్టుకొని దాతల సహకారంతో మనము బేస్మెంట్ లెవెల్ వరకు తీసుకురాగలిగాము. ఈ బేస్మెంట్ లెవెల్ నుంచి పైకి తీసుకెళ్ళడానికే చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. మన పని అయితే పూర్తిగా అంటే పూర్తిగా నిలబడిపోయింది. ఎందుకంటే గడేకారులకు పని, గడేకారులకు 1,20,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలి. వాళ్ళకి ఇస్తే డబ్బులు పని మొదలు పెడతారు. సిమెంట్ అండ్ కటింగ్ షాప్లో 2,26,500 రూపాయలు మనం ఇవ్వాలి. అది ఒకటి పెండింగ్ ఉంది. తర్వాత మనకు ఇసుక అంటే భూమా టిసరెడియా తెప్పిస్తున్నారు, అది పని జరుగుతుంది. మనకు చిప్స్ బనగానపల్లి నుంచి చిప్స్ కావాలి, అది మనం తోలుకోవాలి, అది ఒకటి పెండింగ్లో ఉంది. తర్వాత మనకు వచ్చేసి నెక్స్ట్ ఇంకేం కావాలి, గడికారులకు ఒకటి కడ్డీలు కావాలి. మనకి ఐరన్ తీసుకోవాలి. ఐరన్ అంటే కనీసం మనకి 2.5 టన్ను ఉంటే తప్ప ఇప్పుడు మళ్ళీ మనం బీమ్లకి, బేస్మెంట్ పైన కడ్డీలు ఉన్నాయి వాటికి అన్నిటి కూడా ఐరన్ సరిపోదు. ఇవన్నీ కూడా తీసుకోవాలి. దాంతోపాటు మనము ఈ గడేకారులకి ఖర్చులకు అన్నీ కూడా కనీసం అంటే వాళ్ళకి 1 లక్ష నుంచి 1.5 లక్ష, 1.5 లక్ష లోపు వాళ్ళకి అమౌంట్ ఖర్చు అవుతుంది. అదే ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా జరగాలి. పని మళ్ళీ మొదలు పెట్టాలంటే చేతిలో 3 లక్షల రూపాయలు చేతిలో ఉంటే తప్ప మళ్ళీ పని స్టార్ట్ చేయలేం. దానికోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనాథాశ్రమాన్ని క్లోజ్ చేసి అనాథాశ్రమం ఉన్నటువంటి పిల్లలందరినీ రోడ్డు మీద పడేసే పరిస్థితి రాకుండా ఉండడానికే ఈ ప్రయత్నం ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు నోటీసులు వస్తూ ఉన్నాయి. మనకు గవర్నమెంట్ నుంచి నోటీసులు వచ్చే కొద్దీ నాకు టెన్షన్ ఎక్కువ అవుతూ ఉండి ఈ వీడియో ఈరోజు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలకి ఆ బిల్డింగ్ నిర్మాణం చేపట్టి కట్టించి ఇచ్చేస్తే పిల్లలందరూ కూడా వీళ్ళతో పాటు ఇంకా 85 మంది పిల్లలు బయట రెడీగా ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా తీసుకొచ్చి మనం అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ జరగాలి అంటే చూసినటువంటి వాళ్ళు కనీసం అంటే చూసిన ప్రతి ఒక్కరు ఒక 10 రూపాయలు, ఒక 10 రూపాయలు కింద ఇచ్చినటువంటి ఫోన్పే నెంబర్కి కనీసం 10 రూపాయలు లేదా 100 రూపాయలు మీరు ఎంత వీలైతే అంత పంపించండి. అంత పంపిస్తే మనము ఆ బిల్డింగ్ నిర్మాణానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి బిల్డింగ్ నిర్మాణానికి అన్ని విధాలుగా మేము చేసేటువంటి మా పనికి మీ చేతులు అంటే మీది కూడా మాకు తోడ్పాటును అందిస్తారని కోరుకుంటూ ఈరోజు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వీడియోలు అన్ని చూస్తున్నా కూడా కొంత ఉపయోగపడుతుంది, అది కూడా చేయండి. దాంతోపాటు కింద ఇచ్చిన ఫోన్పే నెంబర్ మాత్రం మర్చిపోకండి. నా ఫోన్పే నెంబర్ వచ్చేసి 9849371537 9. ఆ నెంబర్ చేస్తే స్ఫూర్తి యువజన శ్రామిక రైతు సొసైటీ అని వస్తుంది. ఆ అకౌంట్లోకి అమౌంట్ వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి సిమెంట్ షాప్కి తర్వాత మనం పేమెంట్లు అన్నీ కూడా అక్కడ నుంచే చేస్తాం, త్రూ అకౌంట్ ద్వారానే చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా క్యాష్ అనేది చేతి నుంచి ఇవ్వట్లేదు. మనము మేస్త్రీలకు కానీ సిమెంట్ షాప్లో కానీ తర్వాత మనకి ఇసుక కంకర ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా పేమెంట్ చేస్తూ ఉన్నాం అకౌంట్లో నుంచే. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు ఈ పిల్లల జీవితాన్ని నిలబెట్టి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి బిల్డింగ్ నిర్మాణాన్ని మనం నిలబడకుండా దీన్ని ఆదుకుంటారని అందరికీ కూడా దయచేసి ఇప్పటి వరకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ కూడా ఉన్నటువంటి పేర్లు ఎప్పటికప్పుడు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాము. ఒకవేళ మీకు అందరు కూడా ఎవరైనా కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ డొనేషన్ ఇచ్చి మా పేరు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కావాలని చెప్పి చెప్పండి. అలాగే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో మీ ఫొటోస్ పెట్టడం జరుగుతుంది, అది కూడా మర్చిపోవద్దు. అలా కూడా చేస్తూ ఉన్నాం.
సపోర్ట్ చేసి అందరు కూడా ఈ బిల్డింగ్ నిర్మాణానికి ఆదుకుంటారని కోరుకుంటూ thank you అండి, thank you so much.